హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం అమరావతికి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఒక పామాయిల్ తోట ఉందండి. 2 ఎకరాల 70 సెంట్లు. ఇది వచ్చేసి 10 సంవత్సరాల వయసు, క్రాప్ వస్తుంది. ఇదిగోండి, ఇది డొంక ప్లేస్ అండి. ఇది డొంక. ఇది వచ్చేసి మీకు ఒక హాఫ్ కిలోమీటర్ డొంక వస్తుంది. మిగిలిందంతా మీకు తారు రోడ్డే ఉంటుంది. చూశారు కదా, ఇది గేటు. ఇటు కూడా డొంక ఫేసే ఉంటుంది. ఇది గేటు, ఇది దారి. ఇది కూడా ఆళ్ళ స్థలమే. ఇది కూడా డొంక డైరెక్ట్గా మన తోటలోకి వెళ్తాం, కారు వెళ్ళిపోతుంది. మీకు కనిపించేదే పామాయిల్ తోట. ఇది వచ్చేసి ప్రైజ్ వచ్చేసి ఎకరం 75 లక్షలు చెప్తున్నారండి. ఎకరం 75 లక్షలు, అది మాట్లాడుకోవచ్చు. దీనికి ఒక బోర్ ఉంది, మంచి వాటర్ ఫెసిలిటీ ఉంది, సాయిల్ బ్లాక్. దీంట్లోనే మామిడి చెట్లు కూడా ఉన్నాయి. క్రాప్ అయితే సంవత్సరానికి ఒక 3 లక్షల దాకా వస్తుంది. చూడండి, ఇదంతా పామాయిల్. ఇప్పుడు మనం తోట లోపలికి వెళ్తున్నాము. దీని డీటెయిల్, క్రాప్ ఎలా ఉంది అన్నీ నేను చెప్తాను. ఈ పక్కన కూడా షెడ్డు, కోళ్ళ కోళ్ళు ఉన్నాయి. వాళ్ళు జాతి కోళ్ళు పెంచుతారు. ఇది తోట. ఈ తోటలో మీకు క్రాప్ చూపిస్తా. అదిగోండి, అది క్రాప్. ఆ పామాయిల్ గెలలు కూడా ఆల్రెడీ వస్తున్నాయి, కటింగ్ కూడా చేస్తున్నారు. ఓకే, ఇది కూడా చూడండి, ఇక్కడ చూడండి, ఇది కూడా క్రాప్. ఎన్ని గెలలు వచ్చినాయి చూడండి. ఇలా ప్రతి చెట్టుకి ఉన్నాయి. ఇంకపోతే అది దగ్గర దగ్గరగా ఇది 2 ఎకరాల 70 సెంట్లు రిజిస్ట్రేషన్ ల్యాండ్. మధ్య మధ్యలో మళ్ళీ మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఓకే, చూడండి, అది మోటరు. మోటార్ కనపడుతుంది కదా, అది మోటారు. బోర్ ఉంది, చక్కటి బోరు, వాటర్ ఫెసిలిటీ బాగుంది, కరెంట్ ఉంది, చుట్టూతా ఫెన్సింగ్ ఉంది, చుట్టూతా ఫెన్సింగ్ ఉంది. తోట అయితే ఇది. దీనికి మనం ఇది రాజధానికి ఎట్లా ఉంటుందంటే ఒక 15 కిలోమీటర్లు వేసుకోవచ్చు. ఫస్ట్ ఇబ్రహీంపట్నం, ఇబ్రహీంపట్నం నుంచి కొండపల్లి, కొండపల్లి నుంచి జీకొండూరు వస్తాం. జీకొండూరు తర్వాత వచ్చేదే మీకు చెవుటూరు అండి. చెవుటూరు విలేజ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఇది. చూడండి క్రాప్ ఎట్లా వచ్చిందో. ప్రతి చెట్టుకి క్రాప్ బాగా వచ్చింది. రైతుకైతే క్రాప్ కూడా బాగా వచ్చింది. ఇదంతా క్రాపే.
తోటలోకి వస్తే చాలా చక్కగా చల్లగా ఉంటుంది. ఇగో మామిడికాయలు పిందెలు కూడా పడ్డాయి, చూశారు కదా. ఇది బంగినపల్లి రసాలు చెట్లు ఇది. అన్ని రసాలు ఉన్నాయి, బంగినపల్లి ఉన్నాయి, స్వీట్ ఉంది, స్వీట్ రసాలు. మామిడి చెట్లు కొన్ని ఉన్నాయి. మ్యాక్సిమం క్రాప్ అయితే అంతా ఇదే మన పామ్ ఆయిలే. చూశారు కదా ఇది. ఓకే, ఇది ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి మాత్రం డెఫినెట్గా ఒక 2 సంవత్సరాల్లో ఇది కోటిన్నర అవ్వచ్చు, 2 కోట్లైనా అవ్వచ్చు. ఛాన్సెస్ 100% ఉన్నాయి. ఓకే, దీని పక్కనే మళ్ళీ మొక్కజొన్న తోట ఉంది, అది కూడా చాలా పెద్ద తోట. ఓకే, దాని తర్వాత మళ్ళీ మీకు మామిడి తోట ఉంటుంది. ఓకే, చూడండి, చుట్టూతో ఫెన్సింగ్ స్క్వేర్ వస్తుంది. తోట అయితే బంగారులాగా ఉంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. మేము పెట్టే ప్రతిరోజు ఈ వీడియోలు మీకు అందుతుంటాయి. ఇంకోటి ఏంటంటే ఇవి ఈ మమ్మల్ని సంప్రదించాలని డిస్ప్లేలో ఉన్నటువంటి నంబర్ని మీరు నోట్ చేసుకొని మమ్మల్ని సంప్రదించండి. Thank you very much.